హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను టమోటా పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక 10 to 20 days ఉంటుందండి ఇది. బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక 3 మంత్స్ వరకు ఉంటుంది. మనం తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాం కాబట్టి తొందరగా అయిపోయి చేసుకోవచ్చు. టమోటాలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. అందుకని నేను 1 కిలో తీసుకున్నాను. 1 కిలోకి నేను మెంతులు, ఆవాలు పౌడర్ చేసుకొని పెట్టుకున్నా. 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి రెప్పలు ఒక 10 నుంచి 15 వరకు, 100 గ్రాముల వరకు సాల్టు, 100 గ్రాములు కారం తీసుకున్నాను. చింతపండు 100 గ్రాములు తీసుకున్నా. ఇవి టమోటాలు ఉన్నాయి కదా, నేను బాగా కడిగి ఆరబెట్టుకొని క్లాత్తో తుడిచి బాగా తడి లేకుండా చేసుకున్నా. ఈ గిన్నెలకు కానీ వేటికి కూడా తడి లేకుండా చూసుకోవాలి వీటన్నిటికీ. ఇప్పుడు ఈ టమోటాల్ని 2 ముక్కలుగా కట్ చేసుకొని, ఇక్కడ తొడుము ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని 2 ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న ఈ టమోటాల్ని ఇప్పుడు మనము కాస్త ఫ్రై చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, ఆ టమోటా ముక్కలు వేసేసుకొని అందులోకి ఉప్పు నేను 100 గ్రాములు తీసుకున్నాను. రాక్ సాల్ట్ కదా ఇది, కాస్త చూసుకొని వేసుకోండి, అంతా వేసేయద్దు. నేను ఆపాను 2-3 స్పూన్ల వరకు. ఉప్పు కాస్త ఎక్కువ అవుతుంది, చూసుకొని లాస్ట్లో పచ్చడి అంతా చేసుకున్న తర్వాత అప్పుడు కావాలంటే వేసుకోవచ్చు ఇంకో స్పూన్ వరకు. చింతపండు కూడా ఇందులోకి వేస్తున్నాను. నార గింజలు ఏం లేకుండా నీట్గా ఉన్న చింతపండుని ఇందులోకి వేసేసుకొని ఉడికించేసుకోవాలి. తర్వాత కారం కూడా ఇందులోకి వేసుకొని, కారం అయితే నేను తీసుకున్న కారం అంతా సరిపోద్ది, ఎందుకంటే పెద్ద కారం ఏమి ఉండదు, అది స్పైసీ ఉండదు ఆ కారము. అందుకని ఈ కారం అంతా వేసేస్తున్నాను. ఉప్పు మాత్రం తగ్గించి తీసుకున్నాను అనమాట. కారం వేసిన తర్వాత కూడా అంతా ఒకసారి కలిపేసుకొని కలుపుకోవాలి. టమోటాలు మనం నాటు టమోటాలు తీసుకున్నాను కదా, వాటర్ ఎక్కువ ఉంటాయి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనం గట్టిగా లోపల జ్యూస్ లేకుండా ఉండే టమోటాలు అయితే పెద్ద పుల్లగా ఉండవు, మంచి టేస్ట్ ఉంటాయి. ఇవి నాటు టమోటాలు. అంతా కలిసే విధంగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని ఇది బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఇంకా ఉప్పు, కారం, చింతపండు అన్నీ వేసాం కదా, ఇందులోకి వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ వెల్లుల్లి అన్నీ అంతా వేసేస్తున్నాను. మిక్సీ పట్టుకుని అదే ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఆ ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఒక 150 గ్రాముల వరకు ఉంటుంది ఆయిల్ పడుతుంది. పోపు దినుసులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇంగువ వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడిని ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ ఆయిల్ ఇది ఉడికి పచ్చడి ఉడికిపోయి మన ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు మనం ఆవాలు, మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులోకి వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇది ఫస్ట్ రోజు చేసిన టమోటా పచ్చడి. ఈ చేసిన రోజు కంటే రెండో రోజు నుంచి కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ, ఇడ్లీ, దోశలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మనం 10 రోజులకి, 20 రోజులకి ఒకసారి చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. టమోటాలు దొరుకుతూ ఉంటాయి కదా, తెచ్చుకొని అంతే. ఎంతో టేస్టీ అయిన టమోటా పచ్చడి, టమోటా నిల్వ పచ్చడి మనకు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. కొలతలు అయితే నేను చెప్పిన కొలతలే. చూసారు కదా ఎంత బాగుందో టమోటా పచ్చడి, సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. నాకైతే చాలా నచ్చింది. Thanks for watching.